ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సమస్త విశ్వంలో శాంతి రాజ్యాన్ని నెలకొల్పే తండ్రికి సహయోగులు. ఇప్పుడు మీ ముందు సుఖశాంతుల ప్రపంచముంది. ప్రశ్న: తండ్రి తన పిల్లలను ఎందుకు చదివిస్తారు? ఈ చదువులోని సారమేది? జవాబు: తండ్రి తన పిల్లలను స్వర్గ రాకుమారులుగా, విశ్వాధికారులుగా చేసేందుకు చదివిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, ఈ చదువులోని సారము సర్వ ప్రాపంచిక విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లున్నాయి, లక్షలున్నాయి అని ఎప్పుడూ భావించకండి. చేతికి చిల్లి గవ్వ కూడా దక్కదు. అందుకే బాబా చెప్తున్నారు, బాగా పురుషార్థం చేయండి, చదువుపై గమనం ఉంచండి. పాట చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. చివరికి విశ్వంలో శాంతి నెలకొని సమయం వచ్చింది. విశ్వంలో శాంతి ఎలా వస్తుందని అందరూ అంటారు. అందుకు ఎవరైనా సలహానిస్తే వారికి బహుమతి కూడా ఇస్తారు. నెహ్రూ కూడా సలహా ఇచ్చేవారు. కానీ శాంతి స్థాపన జరగలేదు. కేవలం సలహా ఇచ్చి వెళ్ళారు. విశ్వం అంతట్లో ఒకానొక సమయంలో సుఖశాంతులు, సంపద మొదలైనవన్నీ ఉండేవని, ఇప్పుడు లేవని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మళ్ళీ స్థాపన అవుతాయి. చక్రం అన్న తర్వాత అది తిరుగుతుంది కదా. ఇది సంగంయుగి బ్రాహ్మణులైన మీ బుద్ధిలో ఉంది. మీ బుద్ధిలో బంగారం ఉంది. భారతదేశం మళ్ళీ బంగారంగా అవుతుందని మీకు తెలుసు. భారతదేశంనే బంగారు పిచ్చుక అని అంటారు. భలే మహిమ చేస్తారు, కానీ కేవలం మాట వరుసకు మాత్రమే. ఇప్పుడు మీరు వాస్తవంగా అందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇక కొద్ది రోజులే మిగిలి ఉన్నాయని మీకు తెలుసు. కనుక ఈ నరకంలోని దుఃఖమిచ్చు విషయాలన్నీ మర్చిపోతారు. ఇప్పుడు మీ బుద్ధిలో సుఖ ప్రపంచం ఎదురుగా నిలిచి ఉంది. ఇంతకుముందు విదేశాల నుండి రావాలి అంటే చాలా సమయం పట్టేది. సమీపిస్తున్న కొలిది ఇక కొద్ది సమయంలోనే చేరుకునేస్తాము అని అనుకునేవారు. కానీ ఇప్పుడు విమానాల ద్వారా చాలా త్వరగా చేరుకుంటారు. ఇప్పుడు మేము సుఖపడే రోజులు రానున్నాయని, దాని కొరకు పురుషార్థం చేస్తున్నామని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. బాబా పురుషార్థం కూడా చాలా సహజమైందే తెలిపించారు. డ్రామానుసారంగా కల్పకృతం వలె ఇది నిశ్చితం. మీరు దేవతలుగా ఉండేవారు.
లెక్కలేనన్ని దేవతల మందిరాలు తయారవుతున్నాయి. ఈ మందిరాలు మొదలైనవి కట్టి ఏం చేస్తారు? ఇక ఎన్ని రోజులున్నాయి? పిల్లలైన మీరు జ్ఞానానికి అథారిటీ. పరంపిత పరమాత్మ సర్వశక్తివంతమైన అథారిటీ అని అంటారు. మీరు జ్ఞానానికి అథారిటీ, వారు భక్తికి అథారిటీ. తండ్రిని సర్వశక్తివంతులు అని అంటారు. మీరు నెంబర్వార్ పురుషార్థానుసారం తయారవుతున్నారు. మీకు ఆది మధ్యాంతాల జ్ఞానముంది. బాబా నుండి వారసత్వాన్ని పొందుకునే పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. భక్తిలో అథారిటీగా ఉన్నవారు భక్తినే వినిపిస్తారు. మీరు జ్ఞానానికి అథారిటీ కనుక జ్ఞానాన్నే వినిపిస్తారు. సత్యుగంలో భక్తి ఉండదు. పూజారి ఒక్కరు కూడా ఉండరు. పూజలే పూజలుంటారు. అర్ధకల్పం పూజలు, అర్ధకల్పం పూజారులు. భారతవాసులు పూజలుగా ఉన్నప్పుడు స్వర్గం ఉండేది. ఇప్పుడు భారతదేశం పూజారిగా నరకంగా ఉంది. మీరిప్పుడు ప్రాక్టికల్గా జీవితాన్ని తయారు చేసుకుంటున్నారు. నెంబర్ వార్ పురుషార్థానుసారం అందరికీ తెలిపిస్తూ ఉంటారు, వృద్ధి పొందుతూ ఉంటారు. డ్రామాలో మొదటి నుండే నిర్ణయమై ఉంది. డ్రామా మీ ద్వారా పురుషార్థం చేస్తూ ఉంటుంది, మీరు చేస్తూ ఉంటారు. డ్రామాలో మనకు అవినాశి పాత్ర ఉందని మీకు తెలుసు. ప్రపంచానికి ఈ విషయాలు తెలియవు. డ్రామాలో మన పాత్రే ఉంది. డ్రామాలో మా పాత్ర ఇలా ఉందని తెలియచేయవారికే అర్థమై ఉంటుంది. ఈ సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈ ప్రాపంచిక చరిత్ర భూగోళాలను గురించి మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఉత్తమోత్తమైన వారు ఎవరో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఋషులు మునులు మొదలైన వారు కూడా మాకు తెలియదని చెప్పేవారు. నేతి నేతి అని చెప్పేవారు కదా. వారు రచయితైన తండ్రి అని, వారు మనల్ని చదివిస్తున్నారు అని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇది కూడా బాబా మాటి మాటికి తెలియచేశారు. మీరిక్కడ కూర్చున్నప్పుడు ఆత్మాభిమానులై కూర్చోండి. ఒక్క తండ్రి మాత్రమే రాజయోగాన్ని నేర్పిస్తారు. ప్రపంచ చరిత్ర భూగోళాలను కూడా తెలియజేస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను సంకల్పాలను చదివేవాడిని కాదు. ఇంత పెద్ద ప్రపంచం ఉంది, దీన్ని కూర్చుని ఎవరు చదువుతారు? తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను డ్రామానుసారం మిమ్మల్ని పావనంగా చేసేందుకే వస్తాను. డ్రామాలో నా పాత్ర ఏదుందో దాన్ని అభినయించేందుకు వస్తాను. నేను సంకల్పాలను చదవను. నా పాత్ర ఏమిటో, మీరు ఏ పాత్రను అభినయిస్తున్నారో తెలుపుతాను.
మీరు ఈ జ్ఞానం నేర్చుకుని ఇతరులకు నేర్పిస్తారు. పతితులను పావనంగా చేయటమే నా పాత్ర. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. మీకు తిథి తారీఖులు మొదలైనవన్నీ తెలుసు. ప్రపంచంలో ఎవరికీ తెలియదు. మీకు తండ్రి నేర్పిస్తున్నారు. ఈ చక్రం పూర్తి అయిన తర్వాత బాబా మళ్ళీ వస్తారు. ఆ సమయంలో ఏ దృశ్యం నడిచిందో అదే మళ్ళీ కల్పం తర్వాత నడుస్తుంది. ఒక్క క్షణం ఉన్నట్లు మరో క్షణం ఉండదు. ఈ నాటకం తిరుగుతూనే ఉంటుంది. పిల్లలైన మీకు బేహద్దు నాటకం గురించి తెలుసు. కానీ మీరు క్షణం క్షణం మర్చిపోతారు. బాబా చెప్తున్నారు, కేవలం స్మృతి చేయండి. మన బాబా బాబాయే కాక టీచర్, గురువు కూడా అయ్యారు. మీ బుద్ధి వారి వైపు వెళ్ళాలి. తండ్రి మహిమ విని ఆత్మ సంతోషిస్తుంది. అందరూ మా బాబా బాబాయే కాదు, టీచర్ కూడా. వారు సత్య సత్యమైన వారని అంటారు. చదువు కూడా సత్యమైనది, సంపూర్ణమైనది. ఆ మనుషులు చదివే చదువు అసంపూర్ణమైనది. కావున పిల్లల బుద్ధిలో ఎంతో సంతోషం ఉండాలి. పెద్ద పరీక్షలు పాస్ అయిన వారి బుద్ధిలో సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంతో ఉన్నతమైన చదువును అభ్యసిస్తున్నందున అపారమైన సంతోషం ఉండాలి. భగవంతుడు తండ్రి, బేహద్దు తండ్రి మనల్ని చదివిస్తున్నారు. కనుక మీకు సంతోషంతో రోమాలు నిక్కపొడుచుకోవాలి. అదే ఎపిసోడ్ పునరావృతమవుతూ ఉంది. ఇది మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. కల్పమాయువును పెంచేశారు. మీ బుద్ధిలో ఇప్పుడు పూర్తి ఐదు వేల సంవత్సరాల కథ అంతా చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. దీనినే స్వదర్శన చక్రము అని అంటారు. బాబా చాలా తుఫాన్లు వస్తాయి, మేము మర్చిపోతామని పిల్లలు అంటారు. బాబా అడుగుతున్నారు, మీరు ఎవరిని మర్చిపోతున్నారు? ఏ బాబా అయితే మిమ్మల్ని ద్వికిరీటదారులుగా, విశ్వాధికారులుగా చేస్తున్నారో వారిని మీరు ఎలా మర్చిపోతారు? వేరే వారెవ్వరిని మర్చిపోరే. భార్య, పిల్లా, పాపలు, మామా, చిన్నాన్న, బంధువులు, మిత్రులు మొదలైన వారంతా బాగా గుర్తుంటారు. ఇతరులెవ్వరినీ మర్చిపోరు. కానీ ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎందుకు మర్చిపోతారు? ఈ స్మృతి యాత్రలోనే మీ యుద్ధం నడుస్తుంది. ఎంత ఎక్కువ సాధ్యమైతే అంత స్మృతి చేయండి. పిల్లలు తమ ఉన్నతి కొరకు ఉదయం ఉదయమే లేచి తండ్రి స్మృతిలో విహరించాలి. మీరు మేడపైకి లేక వెలుపల చల్లని గాలిలోకి వెళ్ళిపోండి.
ఇక్కడికే వచ్చి కూర్చోవాలని లేదు, వెలుపలికి కూడా వెళ్ళవచ్చు. ఉదయపు సమయాలలో ఏ భయమూ ఉండదు. వెలుపల వాకింగ్ వెళ్ళండి. పరస్పరం ఇవే మాటలు మాట్లాడుకోండి. ఎవరు ఎక్కువ సమయం బాబా స్మృతి చేస్తారో చూద్దాం. తర్వాత మీరు ఎంత సమయం స్మృతి చేశారు అని ఒకరినొకరు అడగాలి. మిగిలిన సమయంలో మన బుద్ధి ఎక్కడెక్కడకు వెళ్ళింది అని చూసుకోండి. దీనినే పరస్పరంలో ఉన్నతి చేసుకోవటము అని అంటారు. ఎంత సమయం తండ్రిని స్మృతి చేశామని నోట్ చేయండి. ఈ బాబా తన అభ్యాసం ఉందో దాన్ని తెలియచేశారు. ఈ బాబా తన అభ్యాసం ఏముందో దాన్ని తెలియచేస్తారు. స్మృతిలో మీరు ఒక గంట నడిచినా కాళ్ళు అలసిపోవు. స్మృతి ద్వారా మీ అనేక పాపాలు నశిస్తాయి. చక్రం గురించి కూడా మీకు తెలుసు. రాత్రింబవలు ఇప్పుడు మనం ఇంటికి వెళ్తామని బుద్ధిలో ఉండాలి. పురుషార్థం చేస్తున్నారు. కానీ కలియుగంలోని మనుషులకు ఇది కొద్దిగా కూడా తెలియదు. ముక్తి కొరకు ఎంతో భక్తి చేస్తూ ఉంటారు. అనేక అభిప్రాయాలు ఉన్నాయి. బ్రాహ్మణులైన మీదంతా ఒకే మతం. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారందరికీ శ్రీమతం ఉంది. మీరు తండ్రి శ్రీమతం ద్వారా దేవతలుగా అవుతారు. దేవతల శ్రీమతం ఏదీ లేదు. శ్రీమతం బ్రాహ్మణులైన మీకు ఇప్పుడు లభిస్తుంది. భగవంతుడు నిరాకారుడు. వారు మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా మీరు మీ రాజభాగ్యాన్ని తీసుకుని విశ్వానికి ఉన్నతమైన అధికారులుగా అవుతారు. భక్తి మార్గపు వేదశాస్త్రాలు మొదలైనవి అనేకమున్నాయి. కానీ పనికి వచ్చేది ఒక్క గీత మాత్రమే. భగవంతుడు వచ్చి రాజయోగం నేర్పిస్తారు. దానినే గీత అని అంటారు. ఇప్పుడు మీరు బాబా ద్వారా చదువుకుంటున్నారు. దీని ద్వారా స్వర్గరాజ్యం పొందుతారు. ఎవరు చదువుతారో వారే పొందుకుంటారు. డ్రామాలో పాత్ర ఉంది కదా. జ్ఞానం వినిపించే జ్ఞానసాగర్లు ఒక్క తండ్రి మాత్రమే. వారు డ్రామా ప్లాన్ అనుసారం కలియుగాంతం సత్యుగాదుల సంగమంలోనే వస్తారు. ఏ విషయంలోనూ తికమక పడకండి. తండ్రి ఇతనిలో వచ్చి చదివిస్తారు. ఇతరులెవ్వరూ చదివించలేరు. ఈ దాదా కూడా మొదట ఎవరి వద్దనైనా చదివి ఉంటే ఇక వారితో పాటుగా అనేక మంది చదివి ఉండేవారు. తండ్రి చెప్తున్నారు, ఈ గురువులు మొదలైన వారందర్నీ ఉద్ధరించేందుకు నేను వస్తాను. ఇప్పుడు పిల్లలైన మీ ఎదుట లక్ష్యముంది. మనమిలా అంటే లక్ష్మీనారాయణులుగా అవుతాము. ఇది నరు నుండి నారాయణునిగా అయ్యే సత్యమైన కథ.
భక్తి మార్గంలో వీరి మహిమ నడుస్తుంది. భక్తి మార్గంలోని ఆచారం కొనసాగుతుంది. ఇప్పుడు ఈ రావణ రాజ్యం సమాప్తమవ్వాలి. మీరిప్పుడు దసరా మొదలైన ఉత్సవాలకు వెళ్ళారు. వారేం చేస్తున్నారో వారికి మీరు అర్థం చేయిస్తారు. ఇవన్నీ చిన్నపిల్లల ఆటల వంటివి. గొప్ప గొప్పవారు కూడా దాన్ని చూసేందుకు వెళ్తారు. రావణుణ్ణి ఎలా తగలపెడతారు? రావణుడు అంటే ఎవరో ఎవరూ అర్థం చేయించలేరు. రావణ రాజ్యం ఉంది కదా. దసరా మొదలైన సమయాల్లో చాలా సంతోషాలను జరుపుకుంటారు. అందులో రావణుణ్ణి తగలపెడుతూ వచ్చారు. దుఃఖం కూడా కొనసాగుతూనే ఉంది. ఏమీ అర్థం చేసుకోరు. ఎంత బుద్ధిహీనులుగా ఉండినామో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. రావణుడు బుద్ధిహీనులుగా చేస్తాడు. బాబా, మేము తప్పకుండా లక్ష్మీనారాయణులుగా అవుతామని మీరిప్పుడు చెప్తారు. మేము తక్కువ పురుషార్థం చేయము. ఇది ఒకటే పాఠశాల. చదువు చాలా సులభం. వృద్ధమాతలు ఏ స్మృతి చేయలేకపోయినా కేవలం తండ్రిని స్మృతి చేయండి. నోటితో ఓ రామా అని అంటారు కదా. బాబా చాలా సులభంగా అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలు పరమాత్మ తండ్రిని స్మృతి చేస్తే మీ నావ తీరానికి చేరుతుంది. ఎక్కడికి వెళ్తారు? శాంతిధామము, సుఖధామము. మిగిలిన వాటన్నిటినీ మర్చిపోండి. ఏమైతే విన్నారో చదివారో వాటన్నిటినీ మర్చి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే వారసత్వం తప్పకుండా లభిస్తుంది. బాబా స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి. ఎంత సులభం! భ్రుకుటి మధ్యలో మెరుసున ఒక అద్భుత నక్షత్రం అని పాడతారు. అంటే తప్పకుండా ఇంత చిన్న ఆత్మ ఉంటుంది కదా. ఆత్మను చూసేందుకు డాక్టర్లు చాలా ప్రయత్నిస్తారు. కానీ అది అత్యంత సూక్ష్మమైనది. హఠంతో దాన్ని ఎవ్వరూ చూడలేరు. తండ్రి కూడా అలాంటి బిందువే. మీరెలా సాధారణంగా ఉన్నారో నేను కూడా సాధారణంగా అయి మిమ్మల్ని చదివిస్తున్నాను. వీరిని భగవంతుడే కూర్చుని ఎలా చదివిస్తున్నారో ఎవరికీ తెలియదు. కృష్ణుడు చదివిస్తే అమెరికా, జపాన్ మొదలైన అన్ని వైపుల నుండి వచ్చేస్తారు. అతనిలో అంత ఆకర్షణ ఉంది. అందరికీ శ్రీకృష్ణుడు అంటే ప్రేమ ఉంది కదా. ఇప్పుడు మనం అలా తయారవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు.
కృష్ణుడు యువరాజు. కృష్ణుని ఒడిలోకి తీసుకోవాలి అంటే పురుషార్థం చేయాలి. అదేమంత పెద్ద మాటేమీ కాదు. తండ్రి తన పిల్లలను స్వర్గ రాకుమారులుగా, విశ్వానికి అధికారులుగా తయారు చేసేందుకు చదివిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, ఈ చదువు సారమేమంటే ప్రపంచంలోని అన్ని విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లున్నాయి, లక్షలున్నాయి అని ఎప్పుడూ అనుకోకండి. చేతికి చిల్లి గవ్వ కూడా దక్కదు. కనుక పురుషార్థం బాగా చేయండి. బాబా వద్దకు వచ్చినప్పుడు బాబా ఫిర్యాదు చేస్తారు, ఎనిమిది నెలల నుండి వస్తున్నారు. తండ్రి అనగా ఎవరి నుండైతే స్వర్గవారసత్వం లభిస్తుందో వారిని ఇంతవరకు కలవనే లేదా? బాబా ఫలానా పని ఉండినదని పిల్లలంటారు. అరే, ఒకవేళ మీరు మరణిస్తే ఇక్కడికెలా రాగలరు? ఈ సాకులు ఒప్పుకోను. తండ్రి రాజయోగం నేర్పుతూ ఉంటే మీరు నేర్చుకోరా? ఎవరైతే ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారికి ఏడు రోజుల్లో ఏమిటి, ఒక్క సెకండ్లోనే బాణం తగులుతుంది. క్షణంలో విశ్వాధికారులుగా అవ్వగలరు. స్వయం అనుభవజ్ఞుడైన ఇతడు కూర్చుని ఉన్నాడు. వినాశనాన్ని చూశాడు, చతుర్భుజ రూపాన్ని చూశాడు. చాలు, ఓహో, నేను విశ్వానికి యజమానిగా అవుతున్నానని భావించటం మొదలుపెట్టాడు. సాక్షాత్కారం అయింది. ఉమంగం రాగానే సర్వస్వము వదిలేశాడు. ఇక్కడ విశ్వచక్రవర్తి పదవిని ఇచ్చేందుకు తండ్రి వచ్చి ఉన్నారని పిల్లలైన మీకు తెలుసు. నిశ్చయం ఎప్పుడు కలిగింది అని తండ్రి అడుగుతారు. ఎనిమిది నెలలు అని చెప్తారు. ముఖ్యమైన విషయం స్మృతి మరియు జ్ఞానం అని బాబా అర్థం చేయించారు. అంతేగాని సాక్షాత్కారాల వలన ఏ లాభమూ లేదు. తండ్రిని గుర్తించి చదవటం ప్రారంభిస్తే మీరు కూడా అలా అవుతారు. ఎవరికైనా అర్థం చేయించేందుకు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. చాలా మధురంగా అర్థం చేయించండి. పతిత పావనులైన శివబాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అయి పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. యుక్తిగా అర్థం చేయించాలి. గాడ్ ఫాదర్ ముక్తులుగా చేసి మధురమైన ఇంటికి వాపస్ తీసుకెళ్తానని మీరు కోరుకుంటారు కదా. మంచిది. ఇప్పుడు మీపై ఏ తుప్పు పట్టి ఉందో దాని కొరకు తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఉదయం ఉదయమే లేచి వాకింగ్ చేస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఎవరు ఎంత సమయం బాబాను స్మృతి చేస్తున్నారు మొదలైన జ్ఞాన విషయాలు పరస్పరం మధురమైన ఆత్మీక సంభాషణ చేయండి. తర్వాత మీ అనుభవాలను వినిపించండి. సెకండ్ పాయింట్, తండ్రిని గుర్తించిన తర్వాత ఎలాంటి సాకులు చెప్పరాదు. చదువులో మగ్నమైపోవాలి. మురళిని ఎప్పుడూ మిస్ చేయరాదు. ఈరోజు వరదానము, అందరి గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసే గుణమూరత్ భవ. సంగం యుగంలో ఏ పిల్లలైతే గుణాల మాలను ధారణ చేస్తారో వారే విజయమాలలోకి వస్తారు. అందుకు హోలీ హంసలుగా అయి అందరి గుణాలను చూడండి మరియు ఒక్క తండ్రి యొక్క గుణాలను ధారణ చేయండి. ఈ గుణమాల అందరి మెడలో పడి ఉండాలి. తండ్రి గుణాలను స్వయంలో ఎవరు ఎంతగా ధారణ చేస్తారో వారి మెడలో అంత పెద్ద మాల పడుతుంది. గుణమాలను స్మరణ చేసినందున స్వయం కూడా గుణమూర్తులుగా అవుతారు. ఈ గుణమాలకు స్మృతి చిహ్నంగానే దేవతలు మరియు శక్తుల మెడలో మాలను చూపిస్తారు. స్లోగన్: సాక్షి తనపు స్థితియే యథార్థ నిర్ణయం యొక్క సింహాసనం. అవ్యక్త సూచన: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖులుగా అయి కార్యం చేయటం ద్వారా విఘ్నాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు. అంతేకాక సమయం కూడా చాలా మిగులుతుంది. ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో వారిలో స్మృతి యొక్క సమర్థత కూడా వస్తుంది. ఆత్మరూపీ నేత్రం శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. దీని ద్వారా ఒకవేళ ఏదైనా విఘ్నం వచ్చేదిగా ఉంటే ఈరోజు ఏదో పరీక్ష వచ్చేదిగా ఉంది అని అనుభవం అవుతుంది. ఎంత ముందుగా తెలుస్తూ ఉంటుందో తెలివిగల వారిగా ఉండుట వలన సఫలత పొందుకుంటారు. అచ్చా, ఓం శాంతి.